శ్రీ జోగులాంబ అమ్మవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు ఉదయం నుండి జోగులాంబ ఆలయంలో యాగశాల ప్రవేశము, పుణ్యావచనము, మహాగణపతి పూజ, వృత్తికరణము, మహాకలశ స్థాపన, సాయంత్రం 6 గంటలకు అంకురారోపణము, తదనంతరము ధ్వజారోహణము అత్యంత వైభవంగా దేవస్థానం వారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు, దేవస్థానం చైర్మన్, అలాగే పాలక మండలి ఈవో పురేంద్ర కుమార్, అర్చకులు, జూనియర్ సివిల్ కోర్టు జడ్జి, అలాగే భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అలాగే ఈరోజు దేవస్థానం వారు క్యూఆర్ కోడ్ను భక్తులకు అందుబాటులోకి తీసుకువచ్చారు. ఈ క్యూఆర్ కోడ్తో దేవస్థానంలో జరిగే పూజా కార్యక్రమాలకు, అలాగే ఉండిలో వేయలేని కానుకలకు నగదు రూపాన ఫోన్పే ద్వారా కూడా చెల్లించవచ్చు. ఈ సదుపాయము దేవస్థానం వాళ్ళు చాలా చక్కగా కల్పించినందుకు భక్తులు చాలా సంతోషించారు. అలాగే ఈ కార్యక్రమాల గురించి ఈవో పురేంద్ర కుమార్ మాట్లాడుతూ,
నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం, అలంపురం, 5వ శక్తిపీఠం, తెలంగాణలో ఏకైక శక్తిపీఠం. ఈ వసంత పంచమి సందర్భంగా ఈరోజు ఉదయం ప్రారంభమయ్యాయి ఉత్సవాలన్నీ కూడా. ఉదయం నుంచి కూడా కార్యక్రమాలు అంకురార్పణతో కార్యక్రమం స్టార్ట్ అయింది. సాయంత్రం ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. ఈ 5 రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా కలశాభిషేకం అమ్మవారికి ఉంటుంది. సహస్ర కలశాభిషేకం, సహస్రం అంటే 1008 కలశాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఈ సంవత్సరం అత్యద్భుతంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఈ రోజు నుంచి కూడా కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. భక్తులందరికీ కూడా చలవ పందిర్లు మరియు మంచినీటి వసతి, వారికి కావాల్సినటువంటి ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఏర్పాటై ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. 14వ తేదీ అంటే వసంత పంచమి రోజు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు నిర్విరామంగా అమ్మవారి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరానికి ఒకటేసారి భక్తులందరికీ వీక్షించే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు జరిగే అభిషేకాన్ని చూడలేం కాబట్టి 14వ తేదీ వసంత పంచమి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ వసంతోత్సవ కార్యక్రమంలో అమ్మవారి అభిషేక కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతాం.
శ్రీరస్తు సమస్త మంగళాలు భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాలు భవంతు. భైరవదేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతం పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.
దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మేఘం ధ్యానం
ఆత్మప్రదక్షిణ.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం రాం శ్రీమన్మంత్రగణాక్షరభవద్బ్రహ్మేంద్ర.